హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు మనము చూడబోయే వీడియోలో గండికోటలోని ఇది లాస్ట్ వీడియో ఫ్రెండ్స్. గండికోట మొత్తం పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలతో మొత్తం అయిపోయింది. మా ఛానల్లో గండికోట మొత్తం వీడియో తీసాం ఫ్రెండ్స్. మేము వీడియో తీసి అప్లోడ్ చేశాము. ఈరోజు వీడియోలో లాస్ట్ది వీడియో ఇది. ఈ వీడియోలో రంగనాథ స్వామి దేవాలయం, జుమ్మా మసీదు, తర్వాత రాణి మహల్, తర్వాత నది, ఇంకా కొన్ని ఏవేవో లోపల కొన్ని కొంచెం ఆ లాస్ట్ నది ఉత్తర వైపున ఉన్న నది వైపున ఇంకా ఏవేవో ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ ఇంతవరకు ఎవరు చూడని వీడియో ఈ వీడియోలో చూడండి, మీరు చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఈ గండికోట కడప నుండి 85 కిలోమీటర్లు ఉంది. దాదాపుగా ఈ కడప నుండి అయితే 2 గంటల సమయం పడుతుంది. జమ్మలమడుగు నుండి అయితే కేవలం ఒక హాఫ్ అన్ అవర్లో రావచ్చు. జమ్మలమడుగు నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది గండికోట అది ఫ్రెండ్స్. హైదరాబాద్ నుండి కనుక వచ్చేవాళ్ళు కర్నూలు, బనగానపల్లె, కోయిలకుంట, జమ్మలమడుగు చేరుకొని అక్కడ నుండి జమ్మలమడుగు నుండి గండికోట బస్సులు ఉంటాయి ఫ్రెండ్స్. అది ఇక్కడికి చేరుకోవచ్చు. ఇక్కడ కొన్ని హోటల్స్ ఉన్నాయి, ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది ఇక్కడ రంగనాథ స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఇక్కడ నిర్మితమైన రంగనాథ ఆలయం కళాకారుల నైపుణ్యాన్ని చాటి చెబుతుంది. ఈ ఆలయం 1557వ సంవత్సరంలో ఆనాటి శాసనంలో రంగనాథ ఆలయం గురించి ప్రస్తావన కనిపిస్తుంది. ఆ శాసనం గండికోటలోని రంగనాయకుని గుడికి భూమికి మాన్యంగా ఇచ్చినట్టు తెలుపుతుంది. ఈ ఆలయ నిర్మాణ శైలిని బట్టి చూస్తే రంగనాథ ఆలయం విజయనగర రాజులు హంపీలో ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అదే స్ట్రక్చరు, అదే మొత్తం శిల్పాలు వీటి ధ్వజస్తంభాల మీద చాలా ఉట్టిపడుతుంది ఫ్రెండ్స్ కళ. సేమ్ హంపీలో ఉందో నాకు తెలిసి సెకండ్ హంపీ ఫ్రెండ్స్ ఇది. విజయనగర రాజులు ఆ టైంలో కట్టించిన దేవాలయాలు ఇవన్నీ. ఆ టైంలోనే ఈ రంగనాథ ఆలయం కానీ మాధవరాయ స్వామి టెంపుల్ కానీ సేమ్ సెకండ్ హంపి అనుకోండి ఫ్రెండ్స్, సేమ్ అలానే ఉంటుంది. మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నది రంగనాథ స్వామి దేవాలయం. మనం ఆల్రెడీ మన ఛానల్లో గండికోట అన్నీ ఎక్స్ప్లోర్ చేసి అన్నీ పెట్టడం జరిగింది. ఈరోజు వీడియోలో మొత్తం కంప్లీట్గా వస్తుంది అది ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే ఇక్కడ రంగనాథ స్వామి శాసనము మొట్టమొదటి శాసనము ఈ ఆలయం గురించి 1479 సంవత్సరం నుండి 1557వ సంవత్సరం నాటి ఒక శాసనంలో కనిపిస్తుంది ఈ గుడి. ఈ శాసనం గండికోటలోని రంగనాయకుడి స్వామికి ఇక్కడ ఆ టైంలో ఈ గుడికి భూమికి మాన్యంగా ఇచ్చినట్టు తెలుపుతుంది. ఈ ఆలయం నిర్మాణం శైలిని బట్టి చూస్తే రంగనాథ స్వామి ఆలయం 100కి 100 రూపాయలు విజయనగర రాజుల నిర్మాణం అని స్పష్టమవుతుంది. ఎందుకంటే మేము హంపి చూసి వచ్చాం కాబట్టి సేమ్ హంపీలాగానే ఉంది ఫ్రెండ్స్. ఇవి 100%గా విజయనగర రాజులు ఆ కాలంలో కట్టించిన దేవాలయాలు ఇవన్నీ. ఇవన్నీ 15, 16వ శతాబ్దంలో కట్టించినవి ఫ్రెండ్స్. ఇవి విజయనగర రాజు కట్టించినవి. ఎందుకంటే ఈ శిల్పాలు ఆ టైంలోనే ఈ ధ్వజస్తంభం మీద కానీ ఇలాంటి అన్నీ ఆల్రెడీ ఇక్కడ జుమ్మా మసీదు ఆ టైంలో వాళ్ళు పరిపాలించినప్పుడు, నవాబులు పరిపాలించిన టైంలో దేవాలయాలన్నీ చాలా మటుకు ధ్వంసమయ్యాయి. కొన్ని విగ్రహాలు పగలగొట్టారు, కొన్ని విగ్రహాలు ఇక్కడ చాలా టెంపుల్ ఉండేయంట ఫ్రెండ్స్. 21 దేవాలయం ఉండేయంట గండికోటలో. కేవలం ఇప్పుడు రెండో మూడో కనపడుతున్నాయి. కానీ ఇప్పుడు మాధవ ఆలయం కానీ రంగనాథ స్వామి ఆలయం కానీ ఈ రెండే మనకు స్పష్టంగా తెలుస్తుంది అంతే. ఇంకో దేవాలయాలు మన వీడియోలో ఇంతవరకు ఎవరు తీయని వీడియో కూడా మీకు ఈ జుమ్మా మసీద్ వెనకాల మేము తీసాము, అవన్నీ బయటకు వస్తాయి. ఇవి జుమ్మా మసీదు చాలా ఈ మీర్ జుమ్లా గారు కట్టించారు ఆ టైంలో. మీర్ జుమ్లా పారసీక ఇరాన్ దేశానికి చెందిన ఒక తైల వర్తకుని కుమారుడు ఆయన మీర్ జుమ్లా. మీర్ జుమ్లానే ఇది కట్టించింది ఫ్రెండ్స్ ఇది ఈ మసీదు. ఈ మసీదులో సుమారుగా ఈ లోపల 64 రూములు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఈ మసీదు బయట 32 రూములు కలిగి ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దది మసీదు. ఆ టైంలో మీర్ జుమ్లా గోల్కొండ రాజ్యముతో వజ్రాల వ్యాపారం చేస్తున్న ఒక వర్తకుని వద్ద గుమస్తాగా పనిచేసి వజ్రాల గురించి జ్ఞానం సంపాదించి భారతదేశము చేరాడు. తర్వాత స్వయముగా వజ్రాల వ్యాపారిగా మారి గనులు సంపాదించి ఎన్నో ఓడలు సమకూర్చుకొని గొప్ప ధనవంతుడయ్యాడు. తదుపరి గోల్కొండ సుల్తాను అంటే ఆ గోల్కొండ సుల్తాన్ ఆరవ అబ్దుల్ కుతుబ్ షా ప్రాపకము సంపాదించి దర్బారులో అక్కడ ఒక సేనాధిపతిగా పనిచేశాడంట. ఆయన వజీర్గా స్థానానికి ఎదిగాడు. మచిలీపట్నంలో స్థావరము ఏర్పరచుకొని తెలుగు దేశములో వజ్ర సంపాదనపై గురి పెట్టాడు ఆయన. తర్వాత విజయనగర సామ్రాజ్యంలో వజ్రాల గనులున్న రాయలసీమపై ఇతనికి ఆ కన్ను పడింది. విజయనగర రాజులను విశ్వాసపాత్రులైన పెమ్మసాని నాయకులు పాలిస్తున్న గండికోట జుమ్లా ఆశలకు పెద్ద అడ్డుగా నిలిచింది. గోల్కొండ దర్బారులో మంత్రిగానున్న పొదిలి లింగన్న ప్రోద్బలంతో సుమారుగా 1650 సంవత్సరంలో పెద్ద సైన్యంతో మీర్ జుమ్లా గండికోటపై దండెత్తాడు. అతనికి సహాయముగా ఆధునిక యుద్ధతంత్రం తెలిపిన మైలీ అనే ఫ్రెంచ్ ఫిరంగుల నిపుణుడు ఉన్నాడు. ఆ టైంలో దాంతో మొత్తం దాడి జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు హిందూ దేవాలయాలు మొత్తం ఇక్కడ ఉన్న రంగనాథ స్వామి దేవాలయం కానీ, ఈ శిల్పాలు కానీ, మేము ఆల్రెడీ మీర్ జుమ్లా వెనకాల చాలా వీడియో తీసాము. కొన్ని నంది విగ్రహాలు పలగొట్టాడు, ఇంకా ఆయన తీయడం బాగలేక తీయలేదు, చాలా కొన్ని పడేశారు. అప్పుడు ఎప్పుడో యుద్ధాలు జరిగినాయి ఫ్రెండ్స్, అన్నీ జరిగినాయి కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం లేవులే, ఆ కాలంలో అట్లానే జరిగిపోయింది. ఇది ఈ మీర్ జుమ్లా దీని వెనకాల కూడా ఒక దేవాలయం ఉంది, అది శివాలయం అని అనుకుంటున్నాను, ఆంజనేయ స్వామి. ఏం లేకుండా అన్ని శిలలలో పలగొట్టారు, కానీ దాని స్ట్రక్చర్ మటుకు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అవి దేవాలయం బయట కానీ గోడలు కానీ ఈ ఎర్రరాతి చాలా అద్భుతంగా ఉంది. ఇది మీర్ జుమ్లా కట్టించిన జుమ్మా మసీద్ ఫ్రెండ్స్ ఇది. అది ఈ వీడియో మీరు కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. మీర్ జుమ్లా అనే రాజు ఆయన ఇక్కడ గండికోటను పరిపాలించాడు. దాని తర్వాత అనేక దినాల భీకర యుద్ధం తర్వాత కూడా కోట వశము కాలేదు ఈ గండికోట. ఫ్రెంచ్ వారి ఫిరంగుల దాటికి కోట గోడలు బీటలు వారాయి. గండికోటను అప్పగిస్తే గాని గుత్తి దుర్గానికి అధిపతి చేస్తానని జుమ్లా బేరసారాలు చేశాడు. ఆ కాలంలో మంత్రి చెన్నమరాజు సంధి చేసుకోమని సలహా ఇచ్చాడు. కానీ తిమ్మనాయుడు అంగీకరించలేదు. విజయమో వీర స్వర్గమో రణభూమిలోనే తెలుసుకుందామని నాయుని అభిప్రాయం. క్లాడ్ మైలీ అతి కష్టం మీద 3 భారీ ఫిరంగులను కొండమీదికి చేర్చాడు. తర్వాత ఈ ఫిరంగుల దాటికి కోటగోడలు బద్దలయ్యాయి. యుద్ధం మలుపు తిరిగింది. వేలాది యోధులు కోటను పరిరక్షిస్తూ ఫ్రెంచ్ ఫిరంగుల దాడిలో మరణించారు. తిమ్మనాయుడిని బావమరిది శాయపనేని నరసింహనాయుడు వీరోచితముగా పోరాడుతూ కోట సంరక్షణగా గావిస్తూ అసువులు బాశాడు. తర్వాత చెల్లెలు పెమ్మసాని గోవిందమ్మ
సతీ సహ గమనము చేయకుండా అన్న వారిస్తూ వినకుండా కాసిగట్టి అశ్వారూఢుడై తురుష్క ఫ్రెంచ్ సైనికులతో తలపడింది. భర్త మరణానికి కారకుడైన అబ్దుల్ నబీ అను వానిని వెదికి వేటాడి సంహరించింది. అదే సమయంలో నబీ వేసిన కత్తివేటుకు కూలి వీరమరణం పొందింది. కోటలో వందలాది మంది స్త్రీలు అగ్ని ప్రవేశం చేశారు. ఎండు మిరపకాయలు పోగులుగా పోసి నిప్పుపెట్టి అందులో దూకారు. హతాశుడైన చిన్నతిమ్మ రాయబారానికి తలొగ్గక తప్పలేదు. గండికోటకు బదులుగా గుత్తికోటను అప్పగించుటకు ఒప్పందం కుదిరింది. కోట బయటకు వచ్చిన నాయునికి పొదిలి లింగన్న కుతంత్రముతో విషం ఇప్పిస్తాడు. అదే సమయంలో గుత్తికోటకు బదులు హనుమనగుత్తి అను చిన్న గ్రామానికి అధిపతిని చేస్తూ ఫర్మాను ఇవ్వబడింది. మోసము తెలుసుకున్న చిన్నతిమ్మ ఫర్మాను చింపివేసి బాలుడై కొడుకు పిన్నయ్యను బంధువులకు అప్పగించి రాజ్యము దాటిస్తాడు. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మీర్ జుమ్లా జుమ్మా మసీదు వెనకాల బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ ఏ టెంపుల్ అనేది కూడా మనం చూద్దాం అనుకుంటే, వీడియో తీద్దాం అనుకుంటే ఇక్కడ తలుపు అయితే తాళం వేసేసారు. అయితే ఇక్కడ ద్వారపాలకులు అయితే ఉన్నారు. ఇక్కడ ఇదే నాకు తెలిసి శివాలయమా హనుమ టెంపుల్ అనేది ఏం తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కొద్దిగా విచ్ఛిన్నం చేశారు ఆ కాలంలో. మీర్ జుమ్లా టైంలో చాలా దాడి జరిగింది ఫ్రెండ్స్ ఇక్కడ గండికోటలో. ఆయన వశం చేసుకున్నప్పుడు ఈ గండికోటను ఇక్కడ దేవాలయాలు అనేక వందల గోవులను అప్పుడు చంపించారంట అని ఇక్కడ ఉంది, శాసనాల్లో ఉంది. దాన్ని బట్టి మనం చెప్తున్నాం అంతే, మనం సొంతంగా చెప్పేది కాదు. ఇక్కడ టెంపుల్ మటుకు స్ట్రక్చర్ సూపర్గా కట్టించారు ఫ్రెండ్స్. ఇది శివాలయమా లేక హనుమాన్ ఆంజనేయ స్వామి దేవాలయమా, నాకు తెలిసి ఇది శివాలయం ఉండొచ్చు. ఇది మొత్తం విచ్ఛిన్నం చేశారు. బయట ఆ శిలలు అనేది మనం ఇది ఏ దేవాలయం కనుక్కోకుండా చేశారు ఫ్రెండ్స్ అవి. కాకపోతే ఒక చిన్న దేవుడు ఆ దర్వాజాకు ఉంది. ఇక్కడ చూస్తే అక్కడ మధురై టెంపుల్ కనపడుతుంది. ఇక్కడ ఈ దేవాలయం తర్వాత ఇప్పుడు రాణి మహల్, ఇంకొకటి ఏదో జైలు కాన ఏవో ఉన్నాయంట ఫ్రెండ్స్ లోపల. అయితే అంత లోపలికి ఎవరు పోలేదు, మనమైతే వెళ్ళి వీడియో తీసాము. అక్కడ లోపల ఈ కొంచెం ముందుకు పోతే ఉత్తరంలో పెన్నా నది కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకు. అక్కడ నుండి ఇక్కడ లోయ కనపడుతుంది. ఉత్తర దిక్కు నది ఉంది, పడమర దిక్కున ఇది లోయ, గండికోట లోయ ఫ్రెండ్స్ అది ఉందన్నమాట. ఇట్లా ముందుకు వెళ్ళిపోతే మనకు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దర్వాజా దగ్గర ఇక్కడ ద్వారపాలకు ఉన్నారు. అటుపక్క పగలగొట్టారు. ఈ దేవాలయం ఏదో తెలియదు మనకు.
వీడియో అయితే తీస్తున్నాం, బాగుంది కాబట్టి. ఇక్కడ ఏదో మన ధ్యానం చేస్తున్నట్టున్నాడు. పోనీ గౌతమ బుద్ధుడు ఆలయం అయితే కాదనుకుంటున్నాము, ఏమో తెలియదు ఫ్రెండ్స్. ఇది మనం నెక్స్ట్ రాణిమహల్కి వెళ్తున్నాము. తర్వాత మోసము తెలుసుకున్న చిన్నతిమ్మ పర్మాను చింపివేసి బాలుడైన కొడుకు పిన్నయ్యను బంధువులకు అప్పగించి రాజ్యము దాటిస్తాడు. తిమ్మనాయుడు విషప్రభావం వల్ల మరణించాడు. తర్వాత యుద్ధం ముగిసిన 8 రోజులకు ప్రముఖ వజ్ర వ్యాపారి టావెర్నియర్ గండికోటలోనున్న మీర్ జుమ్లాను కలిశాడు. ఇప్పుడు జుమ్మా మసీదు కట్టించిన ఆయన మీర్ జుమ్లా. ఆ సందర్భమున తిమ్మనాయుని శౌర్య పరాక్రమము గురించి విని తన పుస్తకంలో వ్రాశాడంట. తర్వాత పతనం. మీర్ జుమ్లా గండికోటలోని మాధవరాయ ఆలయాన్ని ధ్వంసం చేసి పెద్ద మసీదు నిర్మించాడు. ఈ జుమ్మా మసీదు నిర్మించాడు. ఆ టైంలో దేవాలయానికి చెందిన వందలాది గోవులను చంపించాడు. కోటను ఫిరంగుల తయారీ స్థావరంగా మార్చాడంట. ఈ కోట ఉండేది ఆ టైంలో. గండికోటపై సాధించిన విజయంతో మీర్ జుమ్లా మచిలీపట్నం నుండి శాంతోమ్ చెన్నపట్టణం వరకు అధికారి అయ్యాడు. ఆ సమయంలోనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వజ్రాల వర్తకుడు టావర్నియర్ గండికోటను సందర్శించాడు. ఆ టైంలో 16వ శతాబ్దంలో బంధువుల సహాయంతో మైసూరు రాజ్యము చేరిన పిన్నయ్య నాయుని తమిళ దేశానికి తరలించారు. గండికోటలోని 66 ఇంటి పేర్లు గల కమ్మ వంశాలకు చెల్లా చెదరైపోయాయి. ఆ టైంలో పలు ప్రాంతాలలో స్థిరపడ్డారు. వారిలో చాలామంది గంపలలో వస్తువులు పెట్టుకొని అడవులు కొండలు దాటుతూ కావేటి రాజాపురం, మధుర, గుంటూరు, తిరుచినాపల్లి మొదలగు ప్రాంతాలకు పోయారు. వీరికే గంపకమ్మవారు, గండికోట కమ్మవారు అనే పేర్లు వచ్చాయి. మధుర చేసిన పెద్ద వీరప్ప నాయుడు నాయకుల ఆస్థానంలో పదవులు పొంది తదుపరి సింహళదేశ యుద్ధములలో విజయాలు సాధించి పెట్టాడంట. వీరి వారసులు మధుర సమీపంలోని కురివికులం, నాయకర్ పట్టి మొదలగు జమీందారులకు అధిపతులయ్యారు. మూడు దశాబ్దాలుగా విజయనగర రాజులకు సామంతులుగా పలు యుద్ధములలో తురుష్కులపై విజయాలు సాధించి హిందూ ధర్మ రక్షణకు, దక్షిణ భారత సంరక్షణకు అహర్నిశలు శ్రమించి రాయలవారి ఆస్థానంలో పలు ప్రశంసలు పొంది చరిత్ర పుటలోకి ఎక్కిన యోధాను యోధులు గండికోట నాయకులు. అంత పెద్ద ఇది ఉంది ఫ్రెండ్స్ ఈ గండికోట చరిత్ర చూశారు కదా. ఇక్కడ ఒక రాణి మహల్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ రాణి మహల్ ప్రస్తుతానికి మొత్తం పాడుపడిపోయింది. ఇంత లోపలికైతే ఎవరు రాలేదు. మేమైతే ఈ వీడియో మొత్తం ఏమేమి ఉన్నదో ఇక్కడ బ్యాక్ సైడ్ ఉడికి లోపలికి వచ్చి ఇక్కడ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. అది మాధవరాయ టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్. మీర్ జుమ్లా ఆ మసీదు నుండి ఈ బ్యాక్ సైడ్ రావాలి ఫ్రెండ్స్. నదికి వచ్చే దారి ఇది రాణి మహల్ అంటారు. ఇక్కడ ఉత్తర దిక్కున పెన్నా నది ప్రవహించినది ఈ లోయ ఇదంతా. అటుపక్క పడమర దిక్కున స్ట్రైట్ పోతే మొత్తం గండి క్యానాన్ అనేది వస్తుంది. ఇది చాలా బ్యాక్ సైడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చూడాలంటే కంపల్సరీ బ్యాక్ సైడ్ వచ్చి చూడండి, ఇంకా బాగుంటుంది. ఎంత మొత్తం దారి అయితే లేదు, ఆ గోడలు దాటుకుంటూ ఎక్కుకుంటూ దుంకుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోతూ ఉంటే కొన్ని చాలా వరకు ధ్వంసమైన గోడలు, ఆ దేవాలయాలు కూడా ధ్వంసమైన రాళ్ళు కండి ఇసిరిపడేసారు చెట్లు ఇక్కడ. అప్పుడు యుద్ధం జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు ఆ టైంలో ఆ కాలంలో 15, 16 శతాబ్దంలో ఇష్టం వచ్చి జరిగింది. ఎత్తుకొచ్చారు, ఇక్కడ పడేసేసారు. అవన్నీ ఏం తీస్తాం ఫ్రెండ్స్ మనం. ఇక్కడ ఏదో రాణి మహల్లో ఏదో ఉంది. ఇదైతే వచ్చాం బ్యాక్ సైడ్. ఈ నదికి పోయే దారి మొత్తానికి అయితే మూసుకుపోయింది. మేము ఏదో చూద్దాం ఏముందని వచ్చాము, మొత్తం పడివాడు అయిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. ఆ పిల్లర్లు మటుకు ఉన్నాయి, ఇక్కడ సగం మటుకు కూలిపోయింది, ఏం లేదు. ఇవన్నీ చూసుకుంటా పోతుంటే ఇక్కడ నది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మటుకు తీసాం వీడియో. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి దాకా చూడండి. మరొక వీడియోలో బెలూన్ గుహలు వస్తుంది ఫ్రెండ్స్. మేము బెలూన్ గుహలు కూడా వెళ్ళాము ఇక్కడ నుండి, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.